అందరూ నమస్కారం, నేను రమేష్. అల్లు అర్జున్ని రేపు ఉదయం పదకొండు గంటలకు మరలా పోలీసులు పిలవడం జరిగింది. అసలు గడిచిన ఇరవై నాలుగు గంటలు లేదా అంతకన్నా కొంచెం ఎక్కువ ఆది సోమవారాల్లో జరిగిన సంఘటనలని చూస్తే, మొదట్లో ఇది ఒక రకమైన ఒకరికొకరు అండర్స్టాండింగ్ వచ్చి ఇంతటితో ముగించిపోతుంది అనుకున్న సమస్య ఇప్పుడు అది చిలికి చిలికి గాలివానగా మారింది. ఇది ఎప్పుడు ముగుస్తుందో ఎలా ముగుస్తుందో తెలిసే ఛాన్స్ లేదు. ఎందుకంటే ఇద్దరు గొప్ప వ్యక్తులు చాలా గట్టిగా తలపడుతున్న సమస్య ఇది. ఒకవైపు ముఖ్యమంత్రి revanth reddy గారు, అధికారం ఆయన చేతిలో ఉంది, పోలీస్ వ్యవస్థ ఆయన చేతిలో ఉంది. ఆయన చెప్పిందే నిజమైతే పోలీస్ వ్యవస్థకి ఆయన ఇచ్చిన ఫ్రీ హ్యాండ్ తీసుకొని పోలీసులు కూడా అంత బలంగా ఏం జరిగింది అన్నది స్లైడ్ షో రూపంలో చూపించి, ఇదిగో ఖచ్చితంగా ఈ అంశాల్లో ఇది జరిగింది కాబట్టి మేము దేనికి కట్టుబడి ఉన్నాము అని పోలీస్ వ్యవస్థ చూపిస్తున్నారు. ఈ మొత్తం స్టోరీలో ఒక కామన్ మ్యాన్గా, ఒక సాధారణమైన మనిషిగా మనకున్న ఇంట్రెస్ట్ ఏంటి అన్నది మనం ఈ వీడియోలో మాట్లాడదాం. నాకు నాలాంటి వాళ్ళకి ఉన్న ఏకైక ఇంట్రెస్ట్ ఏంటంటే, తలపడుతున్న ఇద్దరు సాధారణ వ్యక్తులు కాదు. revanth reddy గారు ముఖ్యమంత్రి గారు, అధికారంలో ఉన్న వ్యక్తి. allu arjun గారు ఇప్పుడు సాధారణమైన నటుడు కాదు. నాకు తెలిసి భారతదేశం మొత్తం మీద అత్యధిక పారితోషికం తీసుకున్న నటుల్లో ఒకడు. తనకెంత ఆస్తుంది, తను ఎంత సంపాదించారు, ఎంతమంది ఫాలోయింగ్ ఉన్నారు అన్నది యావత్ భారతదేశంలోనే కాక ప్రపంచంలో నలుమూలలా విపరీతమైన అభిమానులు నటుడు. వీళ్ళిద్దరూ తలపడుతున్న ఈ విషయంలో మనకున్న ఇంట్రెస్ట్ ఏంటి అంటే, revanth reddy గారు అసెంబ్లీలో చెప్పిన విషయం కంటే ముందు మనకు తెలిసిన విషయం allu arjun గారికి ఆమె చనిపోయిన విషయం తెలియదు. నెక్స్ట్ డే మార్నింగ్ వరకు ఆయనకు ఆ విషయం తెలియదు అన్నది మనందరం బలంగా నమ్మిన విషయం. నేను దానికోసం అప్పట్లో వీడియో కూడా చేశాను. ఇందులో allu arjun గారు తప్పే ఉంది, తొక్కిసలాట జరిగితే ఆయన ఏం చేస్తారు అని చెప్పి నేను క్లియర్గా చెప్పడం కూడా జరిగింది. కానీ revanth reddy గారు అసెంబ్లీలో చెప్పిన విషయం ఏంటంటే, allu arjun గారికి థియేటర్లో ఉన్నప్పుడే పోలీసులు ఆ విషయం చెప్పి ఆయన్ని బయటికి తీసుకొచ్చారు అని. అలాగే పోలీసులు వేసిన స్లైడ్ షోలో కూడా క్లియర్గా వాళ్ళు చెప్తున్నది ఏంటంటే, మొదట వాళ్ళ మేనేజర్ సంతోష్ గారికి చెప్పమని చెప్పాం, కానీ ఆయన చెప్పలేదు. దాంతో మేమే డైరెక్ట్గా వెళ్ళి ఒక ఆమె చనిపోయింది, ఒక అబ్బాయి క్రిటికల్ పరిస్థితిలో ఉన్నాడు అని చెప్పి ఆయన్ని బలవంతంగా బయటికి తీసుకొచ్చాం, ఇదిగోండి కావాలంటే విజువల్స్ అని పోలీసులు చూపించడం జరిగింది.
అయితే విజువల్స్ చూపించినంత మాత్రాన అందులో ఖచ్చితంగా వాళ్ళ విషయం తనకి చెప్పారు అన్నది మనకి ఎక్కడా కనిపించదు. కాబట్టి ఆ వర్షన్ కరెక్ట్ అయితే, పోలీసులు చెప్పిన వర్షన్ కరెక్ట్ అయితే, revanth reddy గారు అసెంబ్లీలో చెప్పిన వర్షన్ కరెక్ట్ అయితే allu arjun క్షమార్హులు కానే కారు. ఆయన ఎంత గొప్ప నటుడు అవ్వచ్చు, ఆయన భారతదేశంలోనే ఒక గొప్ప నటుడైనా సరే ఆయన చేసింది నూటికి రెండు వందల శాతం తప్పు. ఎందుకంటే ఒక వ్యక్తి చనిపోయినా కూడా సినిమా పూర్తయ్యే వరకు చూస్తానన్నమే కాకుండా బయటికి వచ్చి చేతులు ఊపుతూ ప్రజలకు అభివాదం చేశాడంటే ఆ వ్యక్తి ఒక కరడుగట్టిన మైండ్ సెట్ ఉన్న వ్యక్తి. అలాంటి వ్యక్తిని మనము సినిమా ఇండస్ట్రీనే కాకుండా నిజ జీవితంలో కూడా మనం ఎప్పుడూ అలాంటి వ్యక్తిని సపోర్ట్ చేయనే చేయకూడదు. ఇది ఒకవేళ కరెక్టా కాదా అని మనకు తెలియాలి. ఇది కానీ కరెక్ట్ అయితే allu arjun గారిని మనం ఖచ్చితంగా ఒక నటుడిగా కంప్లీట్గా బహిష్కరించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇది కాకుండా ఒకవేళ allu arjun గారికి నిజంగానే ఆ విషయం మరుసటి రోజు వరకు తెలియదు, లేదా థియేటర్లో ఉన్నంతసేపు అయినా ఖచ్చితంగా తెలియదు, థియేటర్ నుంచి బయటకు వచ్చే వరకైనా ఆయన ఖచ్చితంగా తెలియదు అని అనుకుంటే మాత్రం revanth reddy గారు ఆ తర్వాత మాట్లాడిన అక్బరుద్దీన్ ఓవైసీ గారు కంప్లీట్గా దీన్ని రాజకీయం చేశారు. అసెంబ్లీలో ప్రజల టైంని వేస్ట్ చేస్తూ, ప్రజల డబ్బుని వృధా చేస్తూ, అసెంబ్లీ టైంని వృధా చేస్తూ వ్యక్తిగత కారణాలతో ఈ కేసుని ఈ రకంగా తయారు చేసినందుకు గాను revanth reddy గారు, కాంగ్రెస్ ప్రభుత్వం, ఓవైసీ గారు, ఎంఐఎం పార్టీ వీళ్ళందరినీ రాజకీయంగా ఏదో రకంగా శిక్షించాల్సిన అవసరం ప్రజల మీద ఉంది. మనం ఖచ్చితంగా వాళ్ళు మళ్ళీ భవిష్యత్తులో అధికారం కాదు కదా, ఇంకేది కూడా చూడకుండా ఉండాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఇది మాత్రమే కామన్ మ్యాన్గా మనకున్న ఇంట్రెస్ట్. ఇందులో మనం ఎవరు అభిమానులు ఎవరు అభిమానులు కాదని పక్కన పెడితే వాళ్ళిద్దరూ రెండు హెవీ వెయిట్స్. జాగ్రత్తగా కొట్టుకోండి, కష్టపడి కొట్టుకోండి, వచ్చిన నష్టమేం లేదు. మనలాంటి వాళ్ళకి అంత పెద్ద లాయర్ సపోర్ట్లు గట్రా ఉండవు, లేదా పోలీస్ సపోర్ట్లు ఏముండవు, అవన్నీ వాళ్ళకు ఉంటాయి. సో వాళ్ళు ఖచ్చితంగా హ్యాపీగా కొట్టుకోవచ్చు. కానీ ఈ రెండు విషయాల్లో ఏదో ఒకటి ఖచ్చితంగా మనకి తెలిసి తీరాలి. రేపు పొద్దున్న వాళ్ళిద్దరూ ఒక అగ్రిమెంట్కి వచ్చి ఆయనకి పర్వాలేదులే మనం బాయి బాయి అన్నా కూడా మనకి మాత్రం ఖచ్చితంగా ఈ విషయం తెలిసి తీరాలి. అది మనలాంటి ఎవరో ఒక లాయర్లు ఎవరో ఒకరైనా కేసు వేసి ఈ విషయాన్ని బయటికి తీసుకొచ్చి ఇందులో నిజం ఎవరిది, ఒకరిది నిజమైతే రెండో వాళ్ళు ఖచ్చితంగా చట్టాలు శిక్షించకపోయినా ప్రజా కోర్టులో మనం నూటికి రెండు వందల శాతం శిక్షించి తీరాలి వీళ్ళని. అది మాత్రమే నా కోరిక. మీరు నా అభిప్రాయంతో ఏకీభవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.